నంద్యాల జిల్లా తవ్వకాలలో బయటపడిన పురాతన శివాలయం. నంద్యాల జిల్లా సంజామల మండలం పేరుసోముల గ్రామంలో శిథిలావస్థలో ఉన్న ఇంటి ముందు ఇంటి యజమాని తిరుపాలు మరో ముగ్గురుతో కలిసి తవ్వుతూ ఉండగా పురాతన శివుని గుడి బయటపడింది. గ్రామంలోని కోట వీధిలో ఉన్న తిరుపాలు ఇంటి ముందు గండి ఏర్పడింది. ఏంటా అని స్థానికులు పరిశీలించగా ఆ ఇంటి కింద పురాతన శివాలయం బయటపడింది. దీంతో స్థానికులు పెద్ద ఎత్తున శివాలయం చూసేందుకు తరలి వస్తున్నారు. ఈ పురాతన శివాలయం రోజుల కాలం నాటిది. ఈ శివాలయం చాలా సంవత్సరాల కిందట కొందరు వ్యక్తులు ఆనవాళ్లు లేకుండా చేశారు. ఆ శివాలయం భూమి కింద ఉన్నది. అవుకు మండలం కాశీపురం గ్రామానికి చెందిన బేస్తా తిరుపాలు అనే అతను పెరుసోమల గ్రామంలోని ఈ 10 సంవత్సరాల క్రితం శివాలయం ఉందని తెలియక ఇల్లు కొన్నాడు. కొద్ది రోజుల క్రితం శివాలయం ఉందని తెలిసింది. తెలిసిన వెంటనే ఆ ఇంటిని ఖాళీ చేశారు. ఇప్పుడు ఆ శివునికి పూజలు చేయటం కోసం పేరుసోముల గ్రామస్తుల సమక్షంలో బేస్తా తిరుపాలు శివాలయానికి పూడికతీత తీసి దారి ఏర్పాటు చేశారు. శివాలయం గుడికి ప్రక్కనే పెద్ద కోనేరు ఉన్న ఆనవాళ్లు ఉన్నట్లు స్థానికులు అంటున్నారు. పేరుసోముల చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తండోపతండాలుగా వచ్చి పూజలు చేయటం మొదలుపెట్టారు.
నువ్వు అమ్మ నేను నాన్న ఐఏఎస్ ఆఫీసర్ నేను మాట్లాడతాను.
నాది నంద్యాల జిల్లా అవుకు మండలం కాశీపుర గ్రామం. నేను కాశీపురం గ్రామం నుంచి వచ్చి పేరుసోములలో తెలుగు ఎర్రమల్లి ఇల్లు కొన్నా. సుమారు ఒక 15 ఏళ్ళ కిందట కొన్నా. కొన్నాక దానికి పాత శిథిలం అయిపోయింటే గుంత తీర్చంటే దాని కింద శివాలయం ఉన్నది. ఆ శివాలయం గుండా మేము ఇల్లు ఖాళీ చేసినాము. ఆ దేవాలయానికే మేము గవర్నమెంట్కు ఆ ఇల్లు కూడా అప్పచెప్పాలని ఉన్నాము.